సుళువుగా చిక్కులు పెట్టే పాపములు అనేక రీతులుగా అనేక సందర్భాలను నిలబడి చేస్తూ ఉంటాయి. అది ఏ పాపమైనా కావచ్చు, అది ఏ పాపమైనా కావచ్చు. నీ చూపు ద్వారా చేసే పాపం కావచ్చు, నీ తలంపుల ద్వారా చేసే పాపం కావచ్చు, నీ మాట ద్వారా చేసే పాపం కావచ్చు, నీ శరీరం ద్వారా చేసే పాపం కావచ్చు. Whatever it my dear friend, ఏదైనా కానీ, ఏ పాపమైనా కానీ, ఇదిగో సులువుగా చిక్కులు పెట్టే ప్రతి పాపమును కూడా విడిచిపెట్టే అనుభవంలో ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది నీ శక్తి వలన కానీ కాదు, నీకున్న జ్ఞానం వలన జరిగేది కాదు, నీకున్న తెలివితేటల వలన జరిగేది కాదు. ఇది కేవలము విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు మాత్రమే నువ్వు చూడగలిగితే, ఆయన వైపు చూస్తూ ఆయన కొరకు నువ్వు జీవిస్తూ నిన్ను నువ్వు ప్రత్యేకించుకొని నిన్ను పరిశుద్ధపరచుకొని ఆయన కొరకు నమ్మకంగా బ్రతికితే సమస్తము కూడా యేసుతో సాధ్యమే. దేవునికి స్తోత్రం కలుగునుగాక.